చించేశారు, ఆరేశారు, ఉతికేశారు, పిండేశారు. Comedy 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 full. Mulraju
బాగున్నాను.
అసలు వెంకటేష్ గారి ఎంట్రీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే కిల కిలమనే కలావరు రాణి, అసలు ఆ థాట్ అంతకు ముందు సినిమా నుంచి స్టార్ట్ అయిందని విన్నాం, ఇది నిజమేనండి అనిల్ గారు?
యాక్చువల్గా వెంకీ గారిది ఇంట్రో ఫస్ట్ కథ పుట్టక ముందు బేసిక్గా క్యారెక్టరైజేషన్ అనుకునేటప్పుడు ఫస్ట్ అదే చెప్పాను సార్కి, సార్ ఫస్ట్ మీ ఎంట్రీ మీ సాంగ్ తోటి ఇద్దాం అనిపిస్తుంది, దాంట్లో స్టెప్ అవుట్ నాకు చాలా బాగా ఇష్టం, ఆ పోలీస్ క్యారెక్టరైజేషన్ అనుకున్నప్పుడు అని చెప్పాను. సో అది కాకపోతే ఏంటంటే లాస్ట్లో తీసాం. సో వెరీ స్క్రిప్ట్ బిగినింగ్లో రాసుకున్నాం, but very end of the shoot అనమాట. ఇక ఇంకొక వారంలో అయిపోతుంది అనుకున్నప్పుడు తీసాం అది. సో బట్ it's ఒక వింటేజ్ వైబ్ అది.
అసలు మామూలు వైబ్ కాదు.
సో నాకు ఇళయరాజా గారి సాంగ్స్ అంటే పిచ్చి, అది వెంకటేష్ గారి సాంగ్స్ అంటే ఇంకా చాలా ఇష్టం.
కూలీ నెంబర్ 1.
ఇక ఆ సాంగ్ ఆయన మీద తీయటం.
అసలు వెంకటేష్ గారి పాటలు అంటేనే మ్యాక్సిమం అందరికీ బాగా పిచ్చి, అందులోనూ ఫ్యామిలీ ఆడియన్స్.